శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యజుర్విధాన కథనం. పుష్కరుడు పలికెను, పరశురామ, ఇప్పుడు భుక్తిముక్తి ప్రదమగు యజుర్విధానం చెప్పెదను వినుము. ఓంకారయుక్తమునకు మహావ్యాహృతులు సకల పాప నాశకములు సర్వకామప్రదములు. బుద్ధిమంతుడు వీటితో 100 హోమములు చేసి దేవతలను ఆరాధించాలి. దీనివల్ల మనోవాంఛితములకు కోరికలు తీరును. శాంతికాముడు ఎవలతోనో, పాప వినాశనం కోరువాడు తిలలతోనూ హోమం చెయ్యాలి. ధాన్యములతోనూ తెల్ల ఆవాలతోనూ హోమం చేస్తే సర్వకామములు సిద్ధించును. పశుకాముడు ఉదుంబర సమిధలతో హోమం చెయ్యాలి. అన్నకాముడు పెరుగుతోనూ, శాంతికాముడు పాలతోనూ, అధిక సువర్ణకాముడు అపామార్గ సమిధలతోనూ హోమం చెయ్యాలి. కన్యకను కోరువాడు రెండేసి చొప్పున కట్టిన నేతితో తడిపిన జాతి పుష్పాలను హోమం చెయ్యాలి. కామం కోరువాడు తిలలను తండులమును హోమం చెయ్యాలి. వశీకరణ కర్మయందు సాకోట వస అపామార్గ సమిధలు హోమం చెయ్యాలి. ఓ భార్గవ, రోగనాశ నిమిత్తం విషరక్తములతో తడిపిన సమిధలు హోమం చెయ్యాలి. శత్రువధ కోరువాడు క్రోధపూర్వకంగా పై సమిధలను హోమం చెయ్యాలి. ద్విజుడు అన్ని ధాన్యములతో ఒక రాజప్రతిమను నిర్మించి దాన్ని 1000 సార్లు హోమం చేస్తే రాజు వశమగను. వస్త్రకాముడు పుష్పాలను హోమం చెయ్యాలి. దూర్వాహోమం వ్యాధి వినాశకం. బ్రహ్మతేజం కోరువాడు ఉత్తమ వస్త్రమును అర్పించాలి. విద్వేషణ కర్మయందు ప్రత్యంగిరోక్త విధానానుసారంగా స్థాపించిన అగ్నియందు పొల్లు ముళ్ళు భస్మం కాకి ఈకలు గుడ్లగూబ ఈకలు హోమం చేయాలి. చంద్రగ్రహణ సమయాన కపిలధేను ఘృతంను హోమం చేసి ఆ ఘృతమందు వసాచూర్ణంను కలిపి సంపాతము అనే ఆహుతినిచ్చి మిగిలిన పసను తీసుకొని 1000 సార్లు గాయత్రిచే అభిమంత్రించి ఆ పసను తింటే మేధావి అగును. 11 అంగుళాల లోహ శంకువు కానీ ఖదిర వృక్షపు శంకువు కానీ ద్విషతోవధోస్య అని మంత్రమును జపిస్తూ శత్రువు ఇంటిలో పాతవలెను. ఈ విధంగా శత్రు వినాశకమగు కర్మను నీకు చెప్పి తిని. చక్షుష్యా ఇత్యాది మంత్రం జపించుటచే పోయిన చూపు వచ్చును. ఉపయుంజతే ఇత్యాది అనువాకం అన్నమునిచ్చును. తనూనపాగ్నే ఇత్యాది మంత్రం పాగ్నేసి ఇత్యాది మంత్రంతో దూర్వాహోమం చేస్తే సంకటములు దూరమగును. భేషజమపి ఇత్యాది మంత్రంతో పెరుగు నెయ్యి హోమం చేస్తే పశువుకు వచ్చు మహామారి రోగములు తొలగిపోవును. త్రియంబకం యజామహే అని మంత్రం చేచేత చేసిన హోమం సౌభాగ్య వృద్ధికరం. కన్య యొక్క పేరు చెప్పి కానీ కన్యను ఉద్దేశించి కానీ ఈ మంత్రంతో జపహోమాలు చేస్తే ఇది కన్యాలాభానికి ఉత్తమ సాధనం. భయములు వచ్చినప్పుడు నిత్యము ఈ మంత్రాన్ని జపించేవాడు భయవిముక్తుడగును. ఈ మంత్రంతో ఘృతమిశ్ర తత్తూర పుష్పాలను హోమం చేసిన వాడు సర్వకామములు పొందును. ఈ మంత్రంతో గుగ్గులు హోమం చేసిన వాడు స్వప్నమందు శంకరుని చూచును. యుంజతే యుంజతే మనః అను అనువాకంను జపించిన వాడు దీర్ఘాయుర్దాయం పొందును. విష్ణోరరాటమసి అను మంత్రం సకల బాధలు నివారించును, రాక్షసులను నశింపచేయును. ఇది కీర్తివర్ధకం, విజయప్రదం. అయంనో అగ్ని ఇత్యాది మంత్రం యుద్ధమందు జయప్రదం. ఇదమాపహ ప్రవహత అను మంత్రం జపిస్తూ స్నానం చేస్తే పాపనాశకం. 10 అంగుళాల పొడవైన ఇనుప ఊచను విశ్వకర్మన్ హవిష అను మంత్రంచే అభిమంత్రించి ఏ కన్యక యొక్క ద్వారం వద్ద పాతెదరో ఆ కన్యను మరెవరికి ఇవ్వజాలరు. దేవసవిత అను మంత్రంతో హోమం చేసిన వాడు అన్నవంతుడగును. బలకాముడగు ద్విజుడు అగ్నౌ స్వాహ అను మంత్రంతో తిలలు, యవలు, అపామార్గ సమిధలు, తండులములు హోమం చెయ్యాలి. ఈ మంత్రంతో 1000 పర్యాయాలు అభిమంత్రించిన గోరోచనాన్ని తిలకంగా ధరిస్తే లోకప్రియుడగును. రుద్రమంత్రముల జపం సర్వపాప వినాశకం. వానితో చేసిన హోమం సర్వకర్మ సాధకం, అంతటిను శాంతి ప్రదాయకం. మేకలు, గొర్రెలు, గుర్రములు, ఏనుగులు, గోవులు, మనుషులు, రాజులు, బాలురు, స్త్రీలు, గ్రామాలు, నగరాలు, దేశములు వివిధ ఉపద్రవ పీడితములై రోగగ్రస్తులైనను మహామారి భయం కానీ శత్రుభయం కానీ వచ్చినా ఘృతమిశ్రితమగు పాయసంతో రుద్రదేవతను ఉద్దేశించి హోమం చేస్తే గొప్ప శాంతి లభించును. ఓ నరశ్రేష్ఠ, రాత్రి యందు మాత్రమే సక్తువులు యవల గంజి భిక్షాన్నం భుజిస్తూ ఒక మాసం పాటు బయట స్నానం చేయువాడు బ్రహ్మహత్య పాప విముక్తుడగును. మధువాత ఇత్యాది మంత్రంతో హోమాదులు చేస్తే సర్వము లభించును. దధిక్రావ్నో అను మంత్రంతో హోమం చేయు గృహస్థుడు నిస్సంశయంగా పుత్రులను పొందును. ఘృతవతి భువన నామభి అను మంత్రంతో ఘృతహోమం చేస్తే ఆయుర్వృద్ధి కలుగును. స్వస్తినః ఇంద్రః అను మంత్రం సమస్త బాధలు నశింపచేయును. ఇహ గావః ప్రజాయధ్వం అను పుష్టి వర్ధక మంత్రంతో 1000 ఘృతహోమములు చేస్తే దారిద్ర్యం నశించును. దేవస్యత్వ అను మంత్రంతో స్రువంతో అపామార్గ సమితులను తండ్రులములను హోమం చేసిన వాడు శీఘ్రంగా అభిచార విముక్తుడగును, సంశయం లేదు. రుద్రయత్య అను మంత్రంతో పలాస సమిధులను హోమం చేస్తే సువర్ణం లభించును. అగ్ని ప్రమాదం కలిగినప్పుడు శివోభవలను మంత్రములతో అను మంత్రంతో వ్రీహి హోమం చెయ్యాలి. యాహ సేనా అను మంత్రం చోరభయం తొలగించును. యో అస్మభ్య మరాతియాత్ అను మంత్రంతో 1000 తిలహోమములు చేయువాడు భయంకరముకు అభిచారం నుండి విముక్తుడగును. అన్నవతి అను మంత్రంతో అన్నహోమం చేసిన వానికి అన్నం లభించును. నీటిలో నిలిచి హంసః శుచిషత్ అను మంత్రమును జపిస్తే సర్వపాపములు నశించును. నీటిలో నిలిచి చత్వారి శృంగ అను మంత్రం జపిస్తే సర్వపాపములు నశించును. దేవా యజ్ఞం అతన్వత అను మంత్రమును జపించువాడు బ్రహ్మలోకమున పూజితుడగును. వసంతోస్యాసీత్ అను మంత్రంతో ఆజ్యహోమం చేయువానికి సూర్యుడు వరములిచ్చును. సువర్ణోసి అను మంత్రంతో వ్యాహృతి మంత్రములతో చేసినట్లే కర్మ చెయ్యాలి. నమ స్వాహ ఇత్యాది మంత్రం 3 పర్యాయములు జపించిన వాడు బంధవిముక్తుడగును. నీటిలో నిలిచి ద్రుపరాదివ ద్రుపదాదివ అను మంత్రం 3 పర్యాయములు చెప్పువాడు సర్వపాప విముక్తుడగును. ఇహ గావహ ప్రజాయధ్వం అను మంత్రంతో నెయ్యి, పెరుగు, పాలు లేదా పాయసం హోమం చేసే బుద్ధి వృద్ధి చెందును. శన్నో దేవి అను మంత్రంతో పలాస ఫలములను హోమం చేసిన వానికి ఆరోగ్యం, లక్ష్మి, చిరజీవనం లభించును. ఓషధీహి ప్రతిమోదధ్వం అను మంత్రంతో విత్తనమును చల్లునప్పుడు, పంట కోయినప్పుడు హోమం చేస్తే అర్థప్రాప్తి కలుగును. అశ్వావతి అను మంత్రంతో పాయస హోమం చేసిన శాంతి లభించును. తస్మా అరం ఇత్యాది మంత్రంతో హోమం చేస్తే బందీ అయిన వాడు విడవబడును. యువాసువాస అను మంత్రంతో హోమం చేస్తే వస్త్రం లభించును. ముంచంతు మాస పద్యాత్ ఇత్యాది మంత్రంతో హోమం చేస్తే శాపాదులు నశించును. మామాహింసీజీ జనితాహ అను మంత్రంతో ఘృతమిశ్ర తిలలు హోమం చేయగా శత్రువులు నశింతురు. నమోస్తు సర్వేభ్యః అను మంత్రంతో ఘృతహోమంలో, కృణుధ్వం రాజా అను మంత్రంతో పాయసమును హోమం చేస్తే అభిచారం నశించును. కాండాత్ కాండాత్ అను మంత్రంతో దూర్వాకాండములను 1000 పర్యాయములు హోమం చేస్తే గ్రామంలో కానీ జనపదంలో కానీ వ్యాపించిన మహామారి శాంతించును. రోగపీడితుడు రోగ విముక్తుడగును. దుఃఖితుడు దుఃఖ విముక్తుడగును. మధుమాన్నో వనస్పతి అను మంత్రంతో 1000 ఉదుంబర సమిధలు హోమం చేయుటచే ధనము, గొప్ప సౌభాగ్యం, వ్యవహారంలో విజయం లభించును. అపాం గర్భం సీద అను మంత్రంతో హోమం చేయువాడు తప్పక పర్జన్యదేవునిచే వర్షం కురిపింపచేయును. అపహ పిబన్ ఇత్యాది మంత్రంతో దధిఘృత మధువులను హోమం చేస్తే వెంటనే గొప్ప వర్షం కురియును. నమస్తే రుద్ర అను మంత్రం సర్వోపద్రవ నాశకం, సర్వశాంతికరం, మహాపాతకములను నశింపచేయును. అధ్యవోచ దధివక్త అను మంత్రంతో హోమం చేస్తే వ్యాధిగ్రస్తుడు రక్షించబడును. రాక్షసులు నశింతురు, యశస్సులు లభించును, చిరాయువు పుష్టివృద్ధి కలుగును. ఈ మంత్రం చదువుతూ మార్గమందు తెల్ల ఆవాలు చల్లు బాటసారి సుఖవంతుడగును. అసౌయస్తామ్రహ అను మంత్రం చదువుతూ నిత్యం సాయం ప్రాతకాలములందు ఆలస్యరహితుడు సూర్యోపస్థాన చేయుడు అక్షయమైన అన్నమును దీర్ఘాయువును పొందును. ప్రముంచ ధన్వన్ ఇత్యాది మంత్రషట్కంతో ఆయుధాలు అభిమంత్రిస్తే యుద్ధమందు శత్రువులకు భయం కలుగును. ఈ విషయాన మరియొక విధంగా ఆలోచించే పనే లేదు. మానో మహాంతం అను మంత్రం బాలలకు శాంతికరం. నమో హిరణ్యవాహవే అను వాకములతో తైలం కలిపిన రాజకలను హోమం చేస్తే శత్రువులు నశిస్తారు. నమోవహ కిరికేభ్య అను మంత్రంతో 1,00,000 కమలాలను హోమం చేసిన వాడు రాజలక్ష్మిని, 1,00,000 బిల్వ ఫలముల హోమం చేసిన వాడు సువర్ణరాశిని పొందును. హిమారుద్రాయ అను మంత్రంతో తిలహోమం చేస్తే ధనం లభించును. ఈ మంత్రంతోనే దూర్వాహోమం చేస్తే సర్వవ్యాధులు నశించును. అసుహు శిశానః అను మంత్రంతో ఆయుధములకు రక్ష, యుద్ధమునందు సర్వశత్రు వినాశనం కలుగును. వాజస్సమి ఇత్యాది మంత్రపంచకములతో ఆజ్యాహుతులు 1000 చేస్తే నేత్రరోగముల నుండి విముక్తుడగును. శన్నో వనస్పతి అను మంత్రంతో గృహమందు హోమం చేస్తే వాస్తుదోషములు లభించును. అగ్న అయానాంశ అను మంత్రంతో ఆజ్యహోమం చేయువానికి ఎవరితోనూ వైరముండదు. అంపాంఫేనైన అను మంత్రంతో లాజహోమం చేసిన వాడు విజయం పొందును. భద్రాహుత అను మంత్రం జపించిన ఇంద్రియహీనుడు లేదా దుర్బలేంద్రియుడుగా ఉన్నవాడు ఇంద్రియశక్తి సంపన్నుడగును. అశిశ్చ పృథివీచ అను మంత్రంను గొప్ప వశీకరణ మంత్రం. అధ్వన అను మంత్రం జపించేవాడు వ్యవహారమును జయం పొందును. కార్యప్రారంభాన బ్రహ్మక్షత్రం పవతే అను మంత్రం జపిస్తే కార్యసిద్ధి కలుగును. సంవత్నరోసి అను మంత్రంతో 1,00,000 ఆజ్యహోమములు చేసిన వాడు రోగ విముక్తుడగును. కేతుం కృణ్వన్ అను మంత్రం యుద్ధమందు జయవర్ధకం. ఇంద్రోగ్ని ధర్మ అను మంత్రము యుద్ధమందు ధర్మసమ్మతమైన విజయమిచ్చును. ధనుసును ధరించినప్పుడు ధన్వనాగ అను మంత్రం జపించుట ఉత్తమం. యజీత అను మంత్రం చే ధనుసును అభిమంత్రించాలి. అహిరివ అను మంత్రం చే బాణాలు అభిమంత్రించాలి. వహ్నీనాం పితః అను మంత్రంతో తూణీరమును అభిమంత్రించాలి. యుంజంత్యస్య అను మంత్రమును చదువుతూ గుర్రములను రథములకు కట్టాలి. యాత్రారంభ సమయాన అసువు శిశానః అను మంత్రమును చదవాలి. రథారోహణ సమయాన విష్ణు క్రమోసి అను మంత్రం, గుర్రములను తొలిసారిగా తోలినప్పుడు అజంఘంతి అను మంత్రమును, శత్రుసేన ఎదుట యాసేన అభిత్వరీహి అను మంత్రమును, దుందుభి వాయించినప్పుడు దుందుభ్యః అను మంత్రము పఠించాలి. ముందుగా ఈ మంత్రాలతో హోమం చేసి తర్వాత ఈ విధంగా చేస్తే విజయం లభించును. యమేన దత్తం అను మంత్రంతో కోటి హోమములు చేస్తే యుద్ధం నందు వెంటనే విజయం నుంచి రథం ఆవిర్భవించును. అకృష్ణేన అను మంత్రం వ్యాహృతులతో చేసిన కర్మల వంటి కర్మలు చెయ్యాలి. యజ్ఞాగ్రత ఇత్యాది శివ సంకల మంత్రములను జపించుటచే మనసుకు ఏకాగ్రత లభించును. పంచసజ్జ అను మంత్రంతో 5 లక్షల హోమం చేసిన వాడు లక్ష్మిని పొందును. యథా బధ్నం దాక్షాయణాహ అను మంత్రంతో 1000 పర్యాయాలు అభిమంత్రించిన సువర్ణమును ధరించిస్తే అది శత్రువు నివారణం. ఇమం జీవేభ్య అను మంత్రమును చదువుతూ రాళ్ళు కానీ మట్టి బిడ్డలు కానీ అభిమంత్రించి ఇంటి నలువైపులా విసిరితే రాత్రి చోర భయం ఉండదు. వశమే గామ వేషత్ ఇది ఉత్తమమైన వశీకరణ మంత్రం. చంపుటకు వచ్చిన వాడు కూడా లొంగిపోవును. ఓ ధర్మజ్ఞుడా, ఈ మంత్రంతో అభిమంత్రించిన భక్ష్యములు, తాంబూలములు, పుష్పములు మొదలైనవి ఎవరికైనా ఇస్తే అతడు శీఘ్రంగా వశమైపోవును. శన్నో మిత్రహ అను మంత్రం అంతటను ఎల్లవేళలా శాంతిప్రదం. గణానాత్వం గణపతి అను మంత్రంతో చతుష్పదం నందు సర్వధాన్యములను హోమం చేసిన వాడు జగత్తునంతను వశం చేసుకొనును. అభిషేక సమయాన హిరణ్యవర్ణ శుచేహ అను మంత్రం పఠించాలి. శన్నో దేవి రభీష్టయ అను మంత్రం పరమశాంతి కారకం. ఏకచక్ర ఇత్యాది మంత్రంతో అజ్యభాగపూర్వకంగా గృహమునకు ఆజ్యహోమం చేస్తే గృహముల అనుగ్రహం శాంతి లభించును. గావ ఉపావతానాం భగపనేతః అను మంత్రత్రయం చే అజ్యహోమం చేసిన వానికి గోవులు లభించును. ప్రవాదాంశ సోతత్ అను మంత్రమును గృహయజ్ఞమును ఉపయోగించాలి. దేవేభ్యో వనస్పతి ఇత్యాది మంత్రములను వృక్ష యజ్ఞములందు వినియోగించాలి. ఓం శాంతి శాంతి శాంతి.